మనం వాట్సాప్లో ఫ్రెండ్స్ పంపించిన ఫొటోలు, వీడియోలు, అలాగే whatsapp database విడివిడిగా డిలీట్ చేసుకోవడం కష్టంగా ఉంటే కనుక మనకి డబ్ల్యూ క్లీనర్ అని చెప్పేసి అని ఒక అప్లికేషన్ అవైలబుల్ అవుతూ ఉంటుంది. సో ఇది మనకి ప్రొఫైల్ పిక్చర్స్ అనే సెక్షన్లో వచ్చేటప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ప్రొఫైల్ పిక్చర్స్ని చూపిస్తూ ఉంటుంది. సో వాటిలో అవసరం లేని వాటిని మనం డిలీట్ చేసుకోవచ్చు. అలాగే ఇమేజెస్ అనే సెక్షన్లో వచ్చేటప్పటికి మనకి బయట నుంచి వచ్చిన ఏదైనా ఫోటోని మనం సెలెక్ట్ చేసేసుకొని, అంటే ఏవైతే వద్దనుకుంటున్నామో ఆ రిసీవ్డ్ అనే సెక్షన్లో కనపడతాయి. సో సెలెక్ట్ చేసుకున్న ఆప్షన్స్ అనే దాంట్లో వెళ్ళేసి డిలీట్ సెలెక్టెడా లేదా వాటిని మనం వేరే లొకేషన్ మూవ్ చేసుకోవాలన్నది సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకి సెంటర్ అనే సెక్షన్లో వచ్చేటప్పటికి మనం పంపించిన ఫోటోలు కనపడుతూ ఉంటాయి. అలాగే audio, wall papers, voice notes, ఇట్లాగా videos, రకరకాల సెక్షన్స్ అవైలబుల్ అవుతాయి. ఇప్పుడు videos అనే దాంట్లోకి వెళ్తే కనుక వేరే వాడు మనకు పంపించిన videos ఇక్కడ కనపడతాయి. సో ఇప్పుడు ఏదైనా మనకు వద్దనుకుంటే ఆప్షన్ సెలెక్ట్ చేసేసుకొని డిలీట్ సెలెక్టెడ్ అంటే కనుక ఎస్ కన్ఫర్మేషన్ అడుగుతుంది, ఎస్ ప్రెస్ చేస్తున్నాం. ఇలాగ మనకు అవసరం లేని వాటిని డిలీట్ చేసుకోవచ్చు. అలాగే బ్యాకప్స్ అనే దాంట్లోకి వెళ్తే కనుక మనకి whatsapp database ఏదైతే కనుక SQLite డేటాబేస్లో స్టోర్ అవుతుందో, సో పర్టికులర్ బ్యాకప్స్ అన్నింటినీ SD కార్డులో మనకి స్పేస్ తక్కువగా ఉంటే కనుక సెలెక్ట్ చేసేసుకొని మనం నార్మల్గా డిలీట్ చేసుకునే ఆప్షన్ అనేది అవైలబుల్ అవుతుంది. ఇలాగ వాట్సాప్ ఆక్యుపై చేసే స్పేస్ని తగ్గించుకోవడానికి ఈ డబ్ల్యూ క్లీనర్ అనే అప్లికేషన్ యూజ్ చేయొచ్చు.